Never let them get inside your head. They'll tell you what to do in life instead of everything you know that you could get. Don't let them guide your life towards regret. I'll fight for what I love with every breath. My past is filled with things I won't forget. I use them all to push me to my best. So treat the worst of times just like a test. If only I could go back in time, I tell myself that everything will end up alright. Just push yourself, test yourself, figure out what you like, and find your limits, don't be rigid, always work towards a prime. Surround yourself with open minds, people can change your life. A few friends with intent can help you feel alive. Find a passion, take some action, and with a little time, just be patient, make a statement, try to enjoy your life. They'll try to kick you while you're down. They wanna rise up while you drown They wanna fill your head with doubt They're silently scared that you'll figure it out I'll make it look like I'm losing Won't bother hiding my bruises And when they finally think you're wounded Then it's your chance to be ruthless I walk a straight path, not many can say that. I'd like to play fast, cross me and there's payback. You better pray that I don't see your face at any place that I go. I know you hate that. I've been doing fine, I'm not wasting any more time. I live for the fight and the climb. And I think that the pain that's deep inside is what defines. So I won't give up, I'm gonna make it to the top I don't care what's in my way, I swear I'm never gonna stop I could fall flat on my face and I swear I won't give back up Cause I don't deserve a thing and the road ahead is tough They'll try to kick you while you're down They wanna rise up while you drown They wanna fill your every with doubt They're silently scared that you'll figure it out I'll make it look like I'm losing చెప్పేసి ఆయన తప్ప ఇప్పుడు మంచి ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రభుత్వంలో ఉన్నత కూడా జాబ్ అని చెప్పేసి ఆ తప్ప ఎందుకంటే ముఖ్యంగా మనం జాబ్స్ రావాలనే ఉద్దేశంతోనే ఏది కూడా ఎప్పుడు కూడా ఆటంకాలు మనం పెట్ట మంచి కార్యక్రమం చేస్తే మన పవన్ చెప్పినట్టుగా ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి ఏదన్నా మంచి పని చేసామంటే గ్యారెంటీగా ఆటంకాలు ఉంటాయి అయినా ఎప్పుడు కూడా ఏది కలిగినా కూడా మనం సపోర్ట్ చేసి నిలబడి ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ నిలబెట్టగలిగినామని చెప్పేసి కూడా మీ కూడా చెప్తా ఉన్నా ఏదన్నా ఈరోజు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంతమంది నిరుద్యోగులు ఎవరికి వస్తారో ఏ విధంగా కానీ నేనంటూ ఒక ప్రయత్నాలు చేస్తా అందరూ కూడా నాకు కూడా ఈ ఇట్లా అవకాశం రావాలని చెప్పేసి కూడా వాళ్ళు చాలా మంది ఉంటారు ఇప్పుడు శోళంలో ఆ విషయంలో ఇప్పుడు పవన్ గారు చెప్పినారు ఎవరెవరైతే సెలెక్ట్ చేసుకుంటామో సెలెక్ట్ చేసిన తర్వాత ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని జాబ్లో తీసుకుంటామని చెప్పి తర్వాత జాబ్ అవకాశం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది కొన్ని మంది ఇదే కాకుండా ఈ సార్కి సంబంధించినటువంటి ఫ్యాషన్ డిజైనర్స్ ఏదో ఐదారు చెప్పినాడు అంటే వాళ్ళ వాళ్ళు తగ్గట్టుగా ట్రైనింగ్ ఇస్తాడు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళు వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది ఏదన్నా ఇలాంటి మంచి కార్యక్రమంలో మేము ముందుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతాము ప్రశ్న వాళ్ళందరూ కూడా మీరు మేము అందరూ కూడా సంతోషపడుతా ఉన్నాం ఏదన్నా ఇలాంటి ఊహించలేని కార్యక్రమం ఇది ఎవరు కూడా ఎప్పుడు కూడా ముందుకు వచ్చి ఎన్నో ఎన్నో ఫ్యాక్టరీలు వేశారు వాళ్ళ స్వత స్వలాభాలకి ఎన్నో ప్రయత్నాలు చేసి చేసుకుంటారే కానీ ఆయన మన పవన్ మాత్రం పది మందికి ఉపాధి వస్తుంది తన పుట్టినగడ్డపై ఏదో చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఆలోచించిన మొదటి వ్యక్తి మన పవన్ అని చెప్పేసి చెప్తాం కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే గ్లోబల్ సర్మిట్ ఏర్పాటు చేసినప్పుడు టూరిజం తరఫున చాలామంది కూడా ఎంపాయిల్ చేసుకున్నారు ఆ టూరిజం తరఫున ఎంపాయిలు చేసుకున్న దాంట్లో మొదటిది ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతామని చెప్పేసి కూడా సంతోషపడతాను ఏదన్నా ఈ ఈ విధంగా ఈరోజు త్వరితగతకు పూర్తి చేయాలని చెప్పేసి విమలమ్మ గారు పెట్టు పట్టుదలతో పవన్ గారు కలిసి త్వరితగత పూర్తి చేసి విమల చే ఆలోచనతో బాగా ఇంట్రెస్ట్ తీసుకొని పనిచేసే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం ఇంత స్పీడ్గా ఎంత ఇదిగా ఇక్కడ తయారైందంటే నిజంగా వాళ్ళు పట్టుదల ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాము అంటే టూరిజంలో కూడా ఏదేదైతే ప్రభుత్వం ద్వారా టూరిజం తరఫున ఏమేమైతే చేయగలుగుతామో వాళ్ళు చెప్పడం జరిగింది స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా ఏదేదైతే చేయగలుగుతామని చెప్పేసి కూడా స్కిల్ డెవలప్మెంట్ అధికారులు కూడా చెప్తాను ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ వల్ల జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఏదేదైతే చేయగలుగుతామో అవన్నీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించేదాన్ని కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం అందులో భాగంగానే చాలామందికి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు కూడా మేము కూడా పోతా ఉన్నాం విషయాలు చెప్తా ఉన్నాం ఏదైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో దాంట్లోన ట్రైనింగ్ తీసుకొని వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా అటు మన స్కిల్ డెవలప్మెంట్ కూడా ఇప్పిస్తా ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఇంకా మన మేడం గారు ఏదైతే కూడా ఎన్ఆర్ఐ తర్వాత ద్వారా ఇంకా ప్రాజెక్ట్ ఏదైనా ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేదని కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు అందరూ కూడా ఏది చేస్తే డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలా ఆంధ్రప్రదేశ్లో మంచి డెవలప్మెంట్ అయితే అందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలనే ఆలోచనతోనే పనిచేస్తా ఉండే పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది అన్ని విషయాలు అందరూ కూడా బాగా మాట్లాడినారు అన్ని విషయాలు కూడా మీకు బాగా తెలిసే విధంగా చెప్పడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఏదన్నా ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి విమలక్క విమలమ్మకకి పవన్ కళ్యాణ్ సారీ పవన్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఇంకా అభివృద్ధి లేక రా ఎన్నో ప్రాజెక్టు ఏర్పాటు చెప్పి ఇంకా ఎంతో మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి భగవంతుని ఆశీర్వించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా ఇక్కడ పరిస్థితుల్లో ఇది మన డెవలప్మెంట్ ఆధునిక వస్తా ఉందని చూస్తాను ఎందుకంటే బైపాస్ రోడ్ అయితేనేమి మెడికల్ కాలేజ్ కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఉండాలని చెప్పేసి వెనకబడే ప్రాంతం అని చెప్పేసి మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి దాదాపు ఐదు వందల కోట్లతో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడము బైపాస్ రోడ్ శాంక్షన్ చేయడము మళ్ళా డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడము ఇవన్నీ కూడా ఈరోజు మన ద్వారా అంటే మన జగన్మోహన్ రెడ్డి ద్వారా ఇవన్నీ కూడా మన ఆధ్వర్యం రావడం చాలా సంతోషం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది ఇంకా ముందు కూడా ఇంకా చేసే డెవలప్మెంట్ చేసే చాలా ఉన్నాయి మళ్ళీ భగవంతులు ఆశీర్వదించి ప్రజలు సహకరిస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అంటే ఆధ్వర్ని విలుదారు ఎవరిని తీసుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను ముందరలో తృప్తిగా నేను చెప్పడం జరుగుతుంది ఎందుకంటే మనం ఉన్నప్పుడు మన ఆయనలో ఇవన్నీ చేయగలిగామని చెప్పేసి సంతోషం మాలో మిగిలిపోయిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఎన్నో ఏంగా ఎంత చూస్తున్నాడు బైపాస్ రోడ్ కూడా కావడం చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే చాలా ఇబ్బంది అయిపోతే ట్రాఫిక్ పెరిగిపోయింది కాదు ఎందుకంటే బైపాస్ రోడ్ అయిందంటే ఇంకా ఈజీగా డెవలప్మెంట్ అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మాకు తెలుసు ఎప్పుడున్న ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇంకా ఆ రోడ్ రావడం బైపాస్ రోడ్ కావడం డిగ్రీ కాలేజ్ రావడం తర్వాత మెడికల్ కాలేజ్ రావడం పేద ప్రజలకు అందుబాటులో ఉండేదానికి అన్నీ కూడా ఇది తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వంట అందరు కూడా ఎవరెవరైతే జాబ్ మేళాకొచ్చినారో వాళ్ళకి మంచి చెగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ప్రత్యేకంగా ఆమోదించినటువంటి మన పవన్కి బిమ్లమ్మకి అందరూ ప్రత్యేకంగా తర్వాత చేస్తూ ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి ముఖ్యంగా లక్షణాయణ గారు కూడా బాగా స్తా ఉన్నాడు మంచి మీషా కూడా బాగా చెప్తా ఉన్నాడు ఆయన కూడా ముందు కార్యక్రమంలో ఒక బాగామై ముందుకు పోతానని చెప్పేసి ఎంతో తెలియజేస్తాను ఏదన్నా తవరపైనే మీటింగ్ జరుగుతూ ఉంది ఎంతో ఓపికతో ఉన్నారు నేను అంతా కూడా చాలా సంతోషం ఏదన్నా ఏదో రకంగా ఒక ఇంట్లో జాబ్ సంపాదించాల ఆశ కూడా ఉంటుంది ప్రతి వారికి కూడా ఇంకా చేస్తాం భగవంతు ఆశీర్వదిస్తే ఇంకా ఎంతో కార్యక్రమాలు తీసుకొచ్చి మీకు ఎక్కువ ఉపాధి కల్పించడానికి ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కల్పంతో సెలవు తీసుకుంటాను నమస్కారం అలాగే హిమలా ఏజెన్సీ అధినేత పవన్ గారికి అలాగే వివిధ డిపార్ట్మెంట్ వచ్చేసినటువంటి డైరెక్టర్స్కు అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి నిరుద్యోగులకు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరిన నా వంతు వందనాలు శుభాభివందనాలు ఈరోజున పవన్ గారు మనకు ఆదోని నియోజకవర్గానికి ఈ రోజున ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ ఓటర్ రావడం అనేటువంటిది ఈరోజు చాలా గర్వంగా ఉంది గతంలో రెండు వేల ఇరవై మూడు మార్చ్ మూడు నాలుగు తేదీల్లో గ్లోబల్ సబ్మిట్ అనేటువంటిది ఆ రోజు జరిగినప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గ్లోబల్ సమ్మిట్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేసి అందులో ఇరవై ఐదు దేశాలు రావడం జరిగింది అందులో ముఖ్యంగా మన ఆదాయం నుంచి కూడా అక్కడికి వెళ్ళడం అంటే సామాన్యమైనటువంటిది కాదు ఆ రోజున గ్లోబల్ సమ్మిట్ లో పదమూడు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు జరిగింది అంటే ఆ రోజున మీ ఈ రోజు రిలయన్స్ నుంచి అలాగే బిర్లా నుంచి టాటా నుంచి అట్లా రకరకాలుగా మనకు దగ్గర దగ్గర పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు మనకు మన ఆంధ్రప్రదేశ్ కు అభివృద్ధి జరిగిందని చెప్పడానికి ఇది ప్రత్యేకమైనటువంటి నిదర్శనం ముఖ్యంగా ఈరోజు చూస్తే ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతూ ఉంటారు ఈ రోజున మనకు ఆదో మెడికల్ కాలేజ్ ఈ రోజున ప్రత్యేకంగా ఈరోజు ఫైవ్ స్టార్ హోటల్ కూడా మొన్న ఎంఓ చేసుకున్న తర్వాత మన గవర్నమెంట్ ఏపీ టూరిజం తరఫున వచ్చినటువంటిది కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను అంతేకాకుండా బైపాస్ రోడ్ ఒకటి రెండు వందల యాభై కోట్లతో ఈరోజు బైపాస్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది అంతేకాకుండా మెడికల్ కాలేజీ అనేటువంటిది ఏ రకంగా చూసినా కూడా ఈరోజు ఆదోని ఎంత అభివృద్ధి జరిగింది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తా ఉన్నాం అంతేకాకుండా ఆ గ్లోబల్ సమ్మిట్ లో రాష్ట్రంలోనే ఈ రోజు పద్మూడు లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ జరిగింది అనే దానికి ఈ రోజు మనకు ఒక తార్కాణం రేపు అందరూ కూడా మన యొక్క ఆదరణ అభివృద్ధి గురించి మన సాయి ప్రసాద్ రెడ్డి గారి గురించి కూడా మనం చెప్తూ రేపు జరగబోయేటటువంటి కురుక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని వారికి ప్రత్యేకంగా వారిని ఉన్నత స్థాయిలో చూడాలని అలాగే సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకుంటూ ยาวตาชมించేటువంటి పెద్దలందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆర్టిక్ మనం చెట్ నిడివా బులేడివా స్టార్టింగ్ ది వెరీ బిజినెస్ ప్రాజెక్ట్ ఇన్ దిస్ స్మాల్ టౌన్ దే ఆర్ హిప్డ్ ఇన్ కిక్ ఓఫ్ ఎ ది బిజినెస్ టు బ링 alot of jobs to the local society ఐ టూ రికమండ్ Uh, their vision. Nobody, people after my leaving their home state, they settle down for a foreign country and they live their life happily. But Prabhupada had thought about this is a society here, so he's, uh, he started this project. I, I congratulate and uh, my best wishes to uh, the VR LGBT <coughs> and the Center. Uh, thank you very much. చిట్ట చివరి ప్రాంతమైనటువంటి ఎంతో చారిత్రక వైభవం కలిగినటువంటి ప్రాంతంలో ఈ కార్యక్రమం జరగడం చాలా గర్వకారణం ఈ కార్యక్రమానికి అతిథులుగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి నమస్కారాలు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అతిథులు అలాగే విద్యార్థులు మీ అందరికీ ఆహ్వానం ఈరోజు పవన్ రెడ్డి గారు మన ప్రాంతానికి ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో వారి జీవనాన్ని కొనసాగిస్తున్నా కూడా తను పుట్టిన ప్రాంతానికి సేవ చేయాలనే తలంపుతో ఇంత దూరం మరి ఆలోచించి ద్వారా కొన్ని వందల జీవితాల నీళ్ళల్లో వెలుగు నింపాలనే ఉద్దేశంతో వారు ఈ ప్రాజెక్టుని నిర్మాణం చేయడం ఎంతో అభినందనీయం ఈ విషయంలో అందరి తరఫున వారికి నేను అభినందనలు తెలియజేస్తున్నాను మనందరికీ ఒక చిన్న అవగాహనతో ఇంత పెద్ద ప్రాజెక్టు ఏ పట్టణంలోనో ఏ నగరంలోనో నిర్మిస్తే దీని నుండి కలిగే లాభాలు అనేక రెట్లు ఎక్కువగా ఉంటాయి అయితే వారు భావన తన పుట్టిన ప్రాంతం సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వారు మొదలుపెట్టారు మన భారతదేశం చరిత్రలో ప్రపంచానికి ఒక ఆదర్శవంతమైన దేశం అన్ని రంగాల్లో రోజు చదువు విషయంలో మనం చూస్తే ఒక సున్నా అనే ఒక అంకెని భారతీయులిగిన కనిపి పెట్టకపోయి ఉంటే రోజు భారతదేశం మొత్తము ప్రపంచం మొత్తము సున్నాగా ఉండేది అలాంటి గొప్ప దేశము అది ఒకటే కాదు శాస్త్ర సాంకేతిక రంగాల్లోనూ మనం ఎంతో ఘన చరిత్ర కలిగి ఉన్నది అయితే వస్తూ వస్తూ ఒక విదర్భీయుల విదేశీయుల దాడుల్లో భారతదేశం ఎంతో కోల్పోయింది ఆ చరిత్ర మనం చూస్తూనే ఉన్నాం పంతొమ్మిదో శతాబ్దము మొదటి వరకు భారతదేశం ఎక్స్పోర్ట్స్ అబౌ థర్టీ పర్సెంట్ ఉండేది ప్రపంచ జీడిపిలో ఈ విషయాన్ని నేను ఏదో చుచాయింపుగా చెప్పడం లేదు ఈ మెథాలి లెటర్స్ అని మనకు సెల్ ఫోన్ లో మనకు తెలుస్తుంది ప్రపంచానికి కావలసిన సర్వస్వం జ్ఞానము చదువు ఈ ప్రతి ఒక్కటి మనం అందించం అయితే ఈ విదేశీయులు ఈ డెలి దోచుకునే క్రమంలో ఇక్కడ కేవలం సంపదనే దోచుకోలేదు ఇక్కడ జ్ఞానాన్ని కూడా అవమానపరచారు దృష్టిపరచారు అప్పుడు ఎప్పుడైతే ఒక గురుకుల వ్యవస్థ నాశనమైందో అప్పటి నుంచి భారతదేశం పతనమైంది ఈరోజు మనం చూస్తున్నాం భారతదేశం అనేక ప్రాంతంలో నిరుద్యోగము అజ్ఞానము మూఢ నమ్మకాలు ఇలాంటి అన్ని ఏవైతే ఈ రోజు ఈ దేశాన్ని పెట్టి పీడిస్తున్న రుగ్మతలు ఉన్నాయో ఈ అన్నిటికీ కారణము ఒక భారతీయ సంస్కృతి ఒక భారతీయ చరిత్ర ఒక సామాన్య భార్యతో ఇక తెలియకపోవడమే అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు ఈ వాతావరణం మార్పు వస్తుంది ఈరోజు ఎలాగైతే పవన్ అన్నలాగా వెనక్కి వచ్చి ఇలాంటి కార్యక్రమాలు మన దేశాన్ని అభివృద్ధి పరచుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావిస్తున్నారో ఇక్కడే కాకుండా మన దేశంలో ప్రతి ప్రాంతంలో విదేశాల్లో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలు ఆలోచన మొదలైంది ఇది ఎంతో గొప్ప శుభ పరిణామం భవిష్యత్తులో ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగితే ప్రపంచాన్ని మళ్ళీ మనం ఒక శాసించే స్థాయికి ప్రపంచంలో ఒక ఉన్నత స్థాయికి భారతదేశం వెళ్ళబోతుంది ఇక్కడ నుంచి వెళ్ళి ఏదో దేశాల్లో మనం స్థిరపడుతున్నాం అనేది కాదు విద్యార్థులారా అక్కడి వాళ్ళు ఇక్కడ వచ్చి మేము స్థిరపడి బతకాలి మేము గొప్పగా ఉండాలనే స్థాయికి తీసుకెళ్లే బాధ్యత మనలో ప్రతి ఒక్కరి పైన ఉంది కేవలం మనం ఈ రోజు ఏదైతే జాబ్ మేళ పెట్టారు దాంట్లో ఒక వర్డ్ మనం పైన చూస్తూ ఉన్నాం షేపింగ్ ఫ్యూచర్స్ క్రిస్తో నాస్తి దుర్భిక్షం ఇది సంస్కృతంలో మనం తీసుకుంటే ఏ వ్యక్తి అయితే కష్టపడతాడో ఆ వ్యక్తి ఒక ఉన్నత స్థితికి చేరుకుంటాడు అనేది మన ధర్మం చెప్పినటువంటి వాక్యం మన ఋషిమును దీన్ని ఎప్పుడో నిరూపించి చూపించారు కేవలం చిన్న ఒక ఉదాహరణతో మనం ముగితాం పెద్దలు ఇంకా మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఎమ్మెల్యే గారు మిగిలిన వారిను మనం ఈ రోజు మనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఎంత ఉన్నతంగా వృద్ధి చేసుకుంటామో పదును పెడతామో మనం అంత ఉన్నత స్థితికి వెళ్తాం ఉదాహరణకు మనం దేవాలయం ఎప్పుడైనా సందర్శిస్తాం దేవాలయం వెళ్ళేటప్పుడు మనం ఒక దాన్ని ఏది ద్వారం దగ్గర ద్వారం ఆకేది కడుపు ముద్ద అంటారు సులభ భాషలో దాన్ని మనము తాకుతూ కాళ్ళు తగులుతూ ఉంటుంది దాన్ని తొక్కుతూ ఉంటాం దాన్ని దాటి వెళ్ళిపోతాం అలాగని మనం దేవుణ్ణి అనేక కోరికలు కోరి మన సమస్యలు తీర్చుకోవడానికి భగవంతుడిని మనం ప్రార్థిస్తాం ఇప్పటి రాకర్నీ జర్నీ స్టార్ట్ అయ్యింది ఈ ప్రాజెక్టు కట్టడం కానీ ప్రాజెక్ట్ ఆలోచించడం కానీ ఆలోచన వచ్చాక దాన్ని